హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel amma acharalu. దసరా పండుగ పూజా విధానం పాటించాల్సిన 10 నియమాలు. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు దసరా నవరాత్రులను జరుపుకుంటాము. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటాము. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజించి ఈ దసరా పండుగను జరుపుకుంటాము. దసరా పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడిందంటే నీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పవచ్చు. దసరా పండుగ పూజా విధానం, ఏ సమయంలో దుర్గాదేవిని పూజించాలి, అమ్మవారి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధి విధానాలు, జమ్మి చెట్టు పూజా విధానం, వాహన పూజ, పాలపిట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 2వ తేదీన దసరా అంటే నవరాత్రుల్లో చివరి రోజున ప్రతి ఒక్కరి దుర్గాదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటం ఉండాలి. పూజా మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ దసరా పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ 2వ తేదీ గురువారం నాడు అంటే దసరా పండుగ రోజు ఉదయం 7:30 నుండి 9:52 మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం 11:30 నుండి 1:30 మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. విశేషంగా విజయదశమి నాడు ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మానికి విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందు దుర్గాదేవి వస్తుందట. ఇంటి ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అందంగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మానికి అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి ఈశాన్యంలోనే అమ్మవారిని పూజించాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే పర్లేదు, కానీ ఈ ఈశాన్యంలో పూజ గది లేనివారు ఇంటి ఈశాన్యంలో ఒక పీఠం ఏర్పాటు చేసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటో అని పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారినైనా పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే విజయదశమి పూజలో తప్పనిసరిగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి కలశం పైన కొబ్బరికాయ పెట్టి పూలతో కలశాన్ని అలంకరించుకొని అమ్మవారి ఫోటో పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన ప్రారంభించాలి. విశేషంగా ఈ విజయదశమి పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సాధారణంగా అప్పటి కందుల్లో దీపారాధన చేస్తాము. కానీ ఈ దసరా పండుగ రోజున మాత్రం మట్టి ప్రమిదలో కానీ పెళ్లి ప్రమిదలో కానీ దీపారాధన చేయండి. అలాగే విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. తక్కువ ప్రమిదలో 9 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో ప్రమిద దీపారాధన చేయాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అలాగే పొంగల్ని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించి కుటుంబమంతా అమ్మవారికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తరువాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగించండి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్న ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా వెండి ఆభరణాలు కొనడం లేదా బంగారపు ఆభరణాల కంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట.
కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. సాయంత్రం 5 గంటల నుండి 6:45 మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ దసరా పండుగ రోజున ఒక తెల్లటి కాగితం పైన మీ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల అది త్వరలోనే మీ కోరికలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుందట. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఈ సంవత్సరం సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలు అన్నీ వెంటనే కడిగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుందని, ఇక మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికలతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టని చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందట. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలాగే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. దేవతలు పాల సముద్రాన్ని మన్నించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తాన్నే విజయ ముహూర్తం అని అంటారు. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం 1:50 నుండి 2:38 వరకు విజయ ముహూర్తం ఉంటుంది. 48 నిమిషాల పాటు అద్భుతమైన విజయం మొత్తం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయాలు సాధిస్తారు. అలాగే ఈ విజయదశమి నాడు మనసులో ఏదైనా కోరుకొని దుర్గాదేవికి నమస్కారం చేసుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనానికే కాకుండా అవి నీకున్న పాత వాహనాలు కూడా పూజ చేయించుకోవాలి. ఈ దసరా పండుగ రోజున మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా అభివృద్ధి పరంగా ఉపయోగించే ఆయుధాలకు కూడా ఈ దసరా రోజున పూజ చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ దసరా పండుగ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులకు ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఇలా చేయడం ద్వారా ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది.
అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటుగా శ్రీరాముణ్ణి కూడా పూజించాలి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.